ఈరోజు మనం ఈ వీడియోలో embryo transfer తర్వాత బెడ్ రెస్ట్ మ్యాండేటరీనా? embryo transfer తర్వాత 1-2 అవర్స్ అలాగే పడుకోవాలి అని అనుకుంటారండి. కాదు. embryo transfer తర్వాత ఒక 10 to 15 minutes మీరు పడుకొని లేచి యూరిన్ వెళ్ళి మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఈ see, it doesn't affect your success rates. Embryo అనేది గర్భసంచిలో పెడతాము. గర్భసంచి అనేది ఒక క్లోజ్డ్ క్యావిటీ. ఎంబ్రియో పెట్టంగానే ఆ క్యావిటీ అనేది క్లోజ్ అయిపోతుందండి. So trust your uterus. మీరు లేసి యూరిన్‌కెళ్ళినప్పుడు, నడిచినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు ఆ ఎంబ్రియో జారిపోవడము, కింద పడిపోవడము అలాంటిది ఏమీ ఉండదు. సో మీరు చక్కగా embryo transfer తర్వాత ఒక 10 to 15 minutes rest తీసుకొని యూరిన్‌కి వెళ్ళి ముందు ఎలా అయితే ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉండొచ్చు. హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడము, బరువు పనులు లేబట్టడము, హస్బెండ్ వైఫ్ కలవడము ఇలాంటివి కాకుండా మిగతా డే టు డే యాక్టివిటీస్ అన్నీ కూడా మీరు ఎలా అయితే ముందు చేసుకున్నారో అలాగే చేసుకోండి. మెయిన్‌గా ఇంపార్టెంట్ థింగ్, మీ టాబ్లెట్స్ టైంకి తీసుకోండి. టాబ్లెట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి గ్యాస్ట్రైటిస్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో బ్లాండ్ ఫుడ్ ఎక్కువగా బ్లాండ్ ఫుడ్ తినడానికి ప్రిఫర్ చేయండి. ఎక్కువగా పులుపు, ఉప్పు, కారం, నాన్ వెజ్ ఇలా తినకూడదు అని కాదు. తింటే గ్యాస్ట్రైటిస్ వస్తుంది, కాన్స్టిపేషన్ వస్తుంది కాబట్టి ఇలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయమని చెప్తాము. చాలా మటుకి పైనాపిల్, పపాయ అవాయిడ్ చేయమని చెప్తాము. Otherwise you can carry all day to day activities.